జై సోమనాథ్ ఎపిసోడ్ 6, నృత్యాంజలి. బయట దీపస్తంభాల మీద వేలాడుతున్న దీపికలు వెలుగుతున్నాయి. కోట అంతా కళకళలాడుతూ ఉన్నది. సోమనాథ్ భగవానునికి హారతులిచ్చే సమయం సమీపించటం వల్ల భక్తులు సభామండపంలో గుమికూడారు. సభామండపంలో స్తంభాల మీద ఉన్న బంగారు దీపికల్లో జ్యోతులు మెరుస్తున్నాయి. కప్పు పైన స్తంభాల మీద త్రిపుర సంహారుడైన శంకరుని మూర్తులు జీవకళతో ఉట్టిపడుతున్నాయి. నాలుగేసి స్తంభాలకు మధ్యగా బంగారు గొలుసులతో వేలాడతీసిన ఘంటికల ధ్వనులు గట్టిగా వినిపిస్తున్నాయి. జనసంఖ్య పెరిగిన కొద్దీ జై సోమనాథ్ అనే నినాదం కూడా మారుమ్రోగుతుంది. గర్భగృహంలో పైనుంచి వేలాడుతున్న రత్నఘటిక దీపికలు వెలుగుతున్నాయి. మధ్య రొమ్మెత్తుల సోమనాథలింగం పూలతో బిల్వపత్రాలతో కైలాసగిరిని గుర్తుకు తెస్తూ విరాజిల్లుతున్నది. శివమూర్తి పైన వేలాడే కలశంలో నుంచి నీటిధార సన్నగా పడుతున్నది. నాలుగు వేదాల్లోనూ పారంగతులైన శ్రోత్రియులు పురుష సూక్తం పఠిస్తూ మహాశివుని పూజిస్తున్నారు. హఠాత్తుగా నోబల్జానాలో వాద్యాలు మ్రోగాయి. జనంలో తొక్కిడి ఎక్కువైంది. 15 మంది బ్రహ్మచారులు ముందుగా వచ్చి దారి ఏర్పరిచారు. జనం హడావుడిగా తొలగి గర్భగృహానికి ఎదురుగా దారినిచ్చారు. ఒక బ్రహ్మచారి గంభీరంగా శంకులు నూదాడు. ఆ గంభీర ధ్వని అన్ని వైపులా వ్యాపించింది. ప్రజలంతా నిశ్శబ్దంగా మెట్ల వైపే తదేక దృష్టితో చూస్తూ నిల్చున్నారు. ముందు ఆజానుబాహుడైన వృద్ధుడొకడు ప్రవేశించాడు. శరీరం బంగారంలా మెలమెలా మెరిసిపోతున్నది. వ్యాఘ్ర చర్మాన్ని ధరించాడు. శరీరమంతా భస్మంతో నిండిపోయింది. సగం నెరిసిన గడ్డాన్ని ముడివేశాడు. విజయచంద్రునిలా యజ్ఞోపవీతం వేలాడుతున్నది. ఆయన ప్రవేశించగానే రెండు చేతులు నుదుటికి చేర్చి ఎందరో నమస్కరించారు. కొందరు సాష్టాంగ నమస్కారాలు చేశారు. జై జయ స్వరూప, జయ సర్వజ్ఞ అనే విజయ నినాదాలు వ్యాపించాయి.
ఆ వృద్ధుని ముఖంలో మూడు కాలాల జ్ఞానకాంతి ప్రసరిస్తున్నది. కన్నులు నిర్మలమైన గాంభీర్యాన్ని, సద్భావాన్ని వర్షిస్తున్నాయి. దృష్టి ఈ లౌకిక జగత్తు మీద కాక ఏదో ఒక కాంతి కేంద్రాన్ని వెతుకుతున్నది. పరమశివుని సేవ కొరకు పాశుపత మత విజయానికి సర్వజ్ఞులు అలవర్చుకున్న సంస్కారాలు అడుగడుగుకు కనిపిస్తున్నాయి. ఆయన 27వ ఏట మఠాధిపతి అయినాడు. అప్పుడు పాశుపత మత ప్రతిభ సన్నగిల్లిపోతున్నది. కానీ నేడు దేశ దేశాల రాజులకు ఆయన వాక్కు బ్రహ్మవాక్కు. సర్వజ్ఞి నిర్విరామ సేవ మూలననే నాడు భారతదేశమంతా సోమనాథుని కీర్తి ముమ్మరంగా వ్యాపించింది. సర్వజ్ఞ వెంట ముగ్గురు వ్యక్తులు ప్రవేశించారు. మొదట సర్వజ్ఞుని పట్ట శిష్యుడు శివరాశి ప్రవేశించాడు. వేషం గురువుగారి వలెనున్న ముఖంలో మాత్రం విద్య కంటే లౌక్యమే ఎక్కువగా కనిపిస్తున్నది. రెండో వ్యక్తి పొడగరి, బలిష్ఠుడు. కాగడాలలో వెలుతురులో ఆయన శరీరం మెరుస్తున్నది. విశాలమైన నేత్రాల్లో పడి కాగడా వెలుతురు ప్రతిబింబిస్తున్నది. ముఖంలో, కన్నుల్లో, సంపూర్ణ వ్యక్తిత్వంలోనూ సౌమ్యభావం, నిర్భయత్వం, పట్టుదల కనిపిస్తున్నాయి. ఆయన్ని చూడగానే ప్రపంచంలోని ప్రియాతి ప్రియమైన వస్తువును పొందడానికై ఈ వ్యక్తిత్వం ఏర్పడ్డదనే భావం కలుగుతుంది. అలసి ఉన్న నడకలో రాజవంశపు ఠీవి ఉంది. తల మీద పాగా, నడుమున వేలాడుతున్న పొడగాటి కత్తి, భుజాన వేలాడే పెద్ద ధనుస్సు అతని రాజసాన్ని ధృవపరుస్తున్నాయి. అలసి ఉన్న కుప్పించి దూకటానికి సిద్ధంగా ఉన్న చిరుతలా ఉన్నాడు. మూడో వ్యక్తికి ఈ రెండో వ్యక్తికి సంబంధమే లేదు. పొట్టివాడైనా అందగాడు, బంగారు దేహం, చక్కని ముఖం, తేజం కురిపించే చంచల నేత్రాలు, శ్రీమంతుని గరాబు పట్టిలా కనిపిస్తాడు. ప్రథమ వీక్షణలో బాలుడుగా కనిపించినా బిగించిన పెదవులోని రేఖలు అతని ప్రతాపాన్ని ప్రస్ఫుటం చేసి బాలుడిని భావించిన వారిని నిలువునా కంపింపచేస్తాయి.
అతని నడుములో కూడా కత్తి వేలాడుతున్నది. కానీ అనవసరమైన ఆయుధాలు మోయడం అతనికి ఇష్టం లేదు. నమః శివాయ అనేవారికి శివాయ నమః అంటూ చేతులు చాచి ఆశీర్వదిస్తూ సర్వజ్ఞుడు గర్భద్వారాన్ని సమీపించాడు. సిద్ధంగా ఉన్న బిల్వపత్రాలను తీసుకుని శివుని ముందు సాష్టాంగపడి పూజించాడు. రాజాదిరాజులు ఏ మహానుభావుణ్ణి పూజించటం మహద్భాగ్యమని భావిస్తారో ఆ మహానుభావుడు సర్వజ్ఞ గురుదేవుడు. జయార్ది అయి చేతులు జోడించి తల వంచి దేవదేవుణ్ణి ధ్యానించాడు. ఇంతలో ఒక శివభక్తుడు హారతులు సిద్ధం చేశాడు. సర్వజ్ఞుడు హారతులతో పరమశివుణ్ణి ఆరాధించాడు. సశేషం.